జనగామ జిల్లా కేంద్రంలోని మినీ స్టేడియంలో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలకు ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య హాజరయ్యారు. జనగామ MLA Palla Rajeshwar Reddy, station Ghanpur MLA Kadiyam శ్రీహరితో కలిసి జాతీయ జెండా ఎగరవేశారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించి వివిధ శాఖల్లో ఉత్తమ సేవలు అందించిన వారికి ప్రశంస పత్రాలు అందించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తుందన్నారు. జనగామ జిల్లా పోరాటాల పురిటిగడ్డ అని గుర్తు చేస్తూ నాడు నిర్మించిన రిజర్వాయర్ల ద్వారా రైతులకు నీరు అందించిన ఘనత కాంగ్రెస్దే అన్నారు. వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ రైతులను ఆదుకుని రైతన్నలను రాజుగా చేసే దిశగా ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు.